అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
ఇప్పుడే గిరి ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. సాయంత్రం ఆరు ముక్కాలు అయిపోయింది టైము. మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు అంట. తిరగలను లేదో, ఎంత టైం పడుతుందో అది ఏమో చూడాలా. ఈ గిరి ప్రదక్షిణలు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట అరుణాచలంలో. టెంపుల్ కంటే గిరి ప్రదక్షిణ చేయాలంట. సో ఈ గిరి ప్రదక్షిణలు అనేది కంపల్సరీగా మనం ఎంత టైంకైనా సరే కంప్లీట్ చేయాలి. చేసితేనే దీనికి మనకు ఒక పుణ్యం అన్నమాట. అలాగే ఈ తొమ్మిది లింగాలు ఉంటాయి అన్నమాట పైన. సో ఆ తొమ్మిది లింగాలు అనేది కంపల్సరిగా మనం దర్శించుకోవాలా. కానీ ఈ తొమ్మిది తొమ్మిదిన్నరకు అట్లా క్లోజ్ చేస్తారని చెప్తున్నారు వాళ్ళు. ఎన్ని ఓపెన్లో ఉంటాయో తెలియదు. కానీ ఈ తొమ్మిది లింగాలు అయితే మనం కంపల్సరిగా <clears throat> కనీసం చూస్తాను. కానీ కొన్ని దగ్గరలో ఇది క్యాప్చర్ చేయకూడదు అనమాట. వీడియో తీయడానికి కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అక్కడక్కడ మీకే కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ లింగం అయితే స్టార్ట్ అవుతుంది. దానికంటే ముందు మనకి ఇక్కడ <clears throat> పోతా ఉంటే జింకలు అయితే కనిపించాయన్నమాట. సో మనకెవరో చెప్పరా జింకలు ఉంటాయని. జింకలు కూడా చాలా బాగా అయితే ఉన్నాయన్నమాట. మొదటిది ఇంద్రలింగం అన్నమాట. ఇది చాలా ప్రాముఖ్యత అయితే దీనికైతే ఉంది. ఇది సూర్యుడు మరియు నవగ్రహాలు మరియు శుక్రుడు దీన్ని ఆధిపత్యం అయితే చేస్తారన్నమాట. దీన్ని పూజించడం వల్ల అందరికీ ఆరోగ్యం అంతా బాగుంటుంది ఈ ఇంద్రలింగం అనేది. అగ్నిలింగం ఆలయ మార్గం యొక్క ఆగ్నేయ భాగంలో ఉంది మరియు అగ్నిదేవుడు అగ్నికి అంకితం చేయబడింది అనమాట. సో ఇది కూడా చాలా పవర్ఫుల్ అనమాట అగ్నిలింగం అనేది కూడా. ఈ అగ్నిలింగం సందర్శించడం వల్ల మనకి పాపాలు తగ్గిపోయి ఆత్మశుద్ధి కలుగుతుందని అక్కడ ప్రజలందరూ చెప్తున్నారన్నమాట.
ఇది అగ్నిలింగం. సో ఇది రెండోది అన్నమాట తొమ్మిది లింగాల్లో.
అగ్నిలింగం అనేది కూడా చాలా పవర్ఫుల్ అనమాట. ఈ నిరుతి లింగం అనేది ఆలయం మనం గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆలయ ప్రదక్షిణ మార్గంలో నైరుతి స్థానంలో ఆక్రమించి ఉంది. మరియు నైరుతి దిశకి సంరక్షుడు అయిన నిరుతికి అంకితం చేయబడింది అనమాట. ఈ నిరుతి లింగం అనేది మన కర్మలు ఏమన్నా చేసున్నా కూడా మొత్తం ఈ నిరుతి లింగాన్ని దర్శించడం వల్ల పోద్దనమాట. దాంతోపాటు ఈ నిరుతి లింగం అనేది ఎంతో మనకు ఒక కొత్త జీవితాన్ని ప్రసాదించినట్టు. అవతరించిన దేవుడు ప్రతిరోజు కనిపించే అద్భుతమైన ప్రకాశించే బంగారు రంగు.
surya lingam అంటారు, కానీ ఇది క్లోజ్ చేస్తున్నారు. మనం బయట నుంచే చూసి అలా వెళ్ళిపోవాల్సిందనమాట.
అతడే అష్టమూర్తి శివుని ఎనిమిది రూపాల్లో ఒకడు.
సూర్యలింగం ఏంటంటే ఉంటుందన్నమాట.
సూర్యుడు మొత్తం విశ్వ విశ్వాన్ని విధంగా అయితే ఉంటుంది. డోర్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి.
పగలుని తొలగించేవాడు మరియు మూడు ప్రపంచంలో మూల కారణం అన్నమాట.
సో ఇది మనం అనుకున్న దాంట్లో ఇది ఒక లింగానికి అయితే పూర్తిగా ఆరు లింగాలు అయితే అయిపోయాయి.
ఈ సూర్యలింగం అనేది చాలా అద్భుతమైనది అన్నమాట.
ఇంకా రిమైనింగ్ మూడు లింగాలు అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
గిరి ప్రదక్షిణ మార్గంలో పశ్చిమ భాగంలో ఉన్న వరుణలింగం ఆలయం సముద్రాలు మరియు వర్షాలకు శైలిలో ఆకర్షించబడిన స్తంభాలు మరియు గొప్ప ప్రవేశ మార్గాలు ఇలాంటివి కలిగి ఉంటుందన్నమాట. సో ఈ వరుణలింగం కూడా చాలా గొప్పదిగా చెప్పుకోవచ్చు మనము. చాలా విశిష్టత అయితే కలిగి ఉంది. ఈ వరుణలింగం కూడా చాలా పవర్ఫుల్ అనమాట. అరుణాచలగిరి ప్రదక్షిణ మార్గంలో వాయు భాగంలో ఉంది. ఇది వాయుదేవుడు వాయుదేవునికి అంకితం చేయబడింది అనమాట. సో ఈ శ్వాసకోశ వ్యాధులు ఆధ్యాత్మిక జ్ఞానానికి పొందేందుకు ఈ వాయులింగాన్ని సందర్శించడం వల్ల మనకి మంచిదైతే చ జరుగుతుందని పురాణ శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. ఈ వాయులింగంలో కూడా మనకి చాలా మంచి ఏదన్నా వ్యాధులున్నా ఇలాంటివన్నీ కూడా తగ్గడానికి మెయిన్ కారణంగా కూడా ఈ వాయులింగాన్ని ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా విశిష్టత ఉందని చెప్తున్నారు. సో ఈ వాయులింగానికి చాలా ప్రాముఖ్యత కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా వాయులింగం అయితే ఉంది. అది టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉందన్నమాట. సో దానికని మనం ఇక్కడ ఫోటో అయితే వీడియో అయితే తీయగలిగాము. సో ఈ గిరి ప్రదక్షిణలో ఈ వాయులింగాన్ని కూడా కంపల్సరీగా మనమైతే సందర్శించాలి. చంద్రలింగం అన్నమాట. సో దీన్ని కూడా మనం కంపల్సరిగా సందర్శించాలి. ఈ గిరి ప్రదక్షిణ చేసే సమయాల్లో ఈ చంద్రలింగాన్ని కూడా మనం సందర్శించుకుంటే మంచి సౌభాగ్యాలు కలుగుతాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో మనం ఈ చంద్రలింగాన్ని కంపల్సరిగా విజిట్ చేయాలి. కాకపోతే టెంపుల్ అనేది క్లోజ్ చేసిందనమాట. మనం నైట్ తొమ్మిది కంటే ముందు పోతే కానీ దీన్ని మనం సందర్శించలేము. సో మ్యాక్సిమం సిక్స్ నుంచి నైన్ లోపల ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ తిరిగేలా చూసుకుంటే మనం అన్ని టెంపుల్స్లోకి కూడా వెళ్ళి చూడొచ్చు అన్నమాట. సో కొన్ని ఆలయాలు మూసేసి ఉంటాయి అన్నమాట. సో అందుకని మనం నైన్ లోపల అవ్వాలా, లేకపోతే మార్నింగ్ ఫోర్కి అలా స్టార్ట్ చేసినా కూడా ఓపెన్లో ఉంటాయి. ఈ కుబేరలింగం అనేది ఉందన్నమాట. ఈ కుబేరలింగం అనేది సంపదలు మరియు శ్రేయస్సు యొక్క దేవుని దేవుని కుబేరుడు పూజిస్తాడనమాట. సో ఆర్థికంగా సయ్యది మరియు మొత్తం శ్రేయస్సు ఇలాంటివన్నీ ఈ వాయు ఈ కుబేరలింగం సందర్శించడం వల్ల మనకైతే మంచి జరగద్దని పురాణాలు అయితే చెప్తున్నాయి అన్నమాట. సో కంపల్సరిగా ఈ కుబేరలింగాన్ని కూడా మనం ఈ గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడు కంపల్సరిగా మనం అయితే సందర్శించాలి. ఈ తొమ్మిది లింగాలు కంపల్సరిగా సందర్శిస్తేనే మనకి మంచి కూడా జరగద్ది. నెక్స్ట్ ఈ మోక్షగుండం అనేది మనం ఈ విధంగా దాంట్లో మనం మోక్షం గుండా దూరి కానీ బయటకు వస్తే మనకి మనం చేసున్న పాపాలన్నీ పోతాయని చెప్తారనమాట. అందుకనే దీనికి మోక్షగుండం అనే పేరు అయితే వచ్చింది. ఈ గిరి ప్రదక్షిణలో మనం లాస్ట్కి లాస్ట్కి ముందున్న ముందుగా వస్తుంది అనమాట. ఏడో లింగం దగ్గర ఈ మోక్షగుండం అయితే వస్తుంది. సో నేను కూడా ఈ విధంగా దూరైతే వచ్చాను. సో ఈ విధంగా మంచి మనం ఏం చేస్తున్నా అన్నీ పోతాయంట ఈ మోక్ష మార్గం ద్వారా ఒకసారి మనం ఇలా దూరిగాని వస్తే. సో కంపల్సరీగా వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ మోక్షగుండం ద్వారా కంపల్సరీగా దూరైతే అవతల నుంచి అవతలకు రండి. అందరికీ మంచి సుఖ సంతోషాలని ఇస్తుంది అనమాట. మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ గిరి ప్రదక్షిణలో లాస్ట్ లింగం అనమాట ఈశాన్య లింగం. ఇది ఈ ఈశాన్య మార్గంలో ఉన్నదన్నమాట. ఈశాన్య లింగం ఆలయం ఈశాన్య దిశను పాలించే దేవత అయిన ఈశాన్య భగవానుడికి నివాళి అర్పిస్తుందన్నమాట. భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా దీవెనలు కూడా లభిస్తాయి అన్నమాట. సో దీన్ని కూడా కంపల్సరీగా అయితే చేయండి. ఫైనల్గా మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మళ్ళీ గుడి ముందుకైతే వచ్చేసాము.
ఫైనల్గా గిరి ప్రదక్షిణలు అయితే మనం కంప్లీట్ చేసుకొని గుడి ముందుకు వచ్చేసాం అనమాట.
సో అందరూ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
దండం పెట్టుకొని ఇంకా రెస్ట్ తీసుకోవడం వెళ్ళి.
Thank you.